విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సద్గురు యొక్క సహచర్యము మన జీవితాలకు ఎంతగానో దోహదపడుతుంది. సద్గురు సహచర్యంలో ఉన్నటువంటి వారి జీవితాలు ప్రకాశవంతంగా వెలుగొందుతాయి. ఇతరుల కంటే కూడా ఒక భిన్నమైనటువంటి జీవితాన్ని జీవితాన్ని తరింప చేసుకోవడానికి కావలసినటువంటి మార్గాలను సద్గురువు యొక్క సహచర్యం మనకు చూపెడుతుంది. కానీ నూటికి డెబ్భై శాతం మంది సద్గురు సహచర్యంలో కేవలము లౌకిక విషయాలపైనే ఆధారపడి ఉంటారు. అలా ఆధారపడి ఉన్నన్ని రోజులు కూడా సద్గురువు యొక్క సహచర్యము మనం పూర్తిగా ఆస్వాదించలేము. శ్రీ sai సచ్చరితలో ముప్పై రెండో అధ్యాయంలో అన్వేషణ అనేటువంటి కథలో చాలా చక్కగా బాబాగారు వివరిస్తారు. బాబాగారు అక్కడ ఉన్నటువంటి నలుగురు వ్యక్తుల్లో తను ఒక వ్యక్తి పాత్రను ధరించి ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్తారంటే, నా గురువు యొక్క పాఠశాల రమ్యమైనటువంటిది, అక్కడ జననీ జనకుల యొక్క వాత్సల్యమే ఉండదు. అంటే ఆ గురు పాఠశాలలో మనం చేరిన తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి ఏ బంధం కూడా ఆ గురువు అనేటువంటి బంధం కంటే గొప్పది కాదు అనేటువంటి అవగాహన మనకు కలుగుతుంది. మనిషి జీవితంలో వాత్సల్యం లేనటువంటి వారు ఉండరు. కానీ మనం పెంచుకునేటువంటి వాత్సల్యాలన్నీ కూడా చాలా టెంపరీ అయినటువంటివి, అవి ఏమాత్రం కూడా శాశ్వతం కానటువంటివి. నీ జీవిత చివరి వరకు నువ్వు పెంచుకున్నటువంటి జననీ జనకుల వాత్సల్యం కావచ్చు, అదేవిధంగా పుత్ర వాత్సల్యం కావచ్చు, ఇవేవీ కూడా చివరంతకు రావు. కేవలము గురువు పైన మనం పెంచుకునేటువంటి వాత్సల్యం మాత్రమే మనకు చివరంత వరకు తోడు ఉంటుంది. ఆ రమ్యమైనటువంటి పాఠశాలలో నాకు అద్భుతమైనటువంటి సత్యాలను నా సద్గురువు నేర్పారు అని చెప్పి baba అక్కడ చెప్తారు. నిజంగా అక్కడ baba ఒక శిష్యుడి పాత్ర పోషించి, గురువు పాత్ర కూడా తానే పోషించి, ఒక సద్గురువు సద్భక్తుడికి మధ్యలో ఎటువంటి అనుబంధం ఉంటుంది, ఆ అనుబంధపు మాధుర్యం ఎటువంటిది అనేటువంటిది చాలా చక్కగా ఇక్కడ వివరించడం జరిగింది. జననీ జనకుల వాత్సల్యం పోతుంది, అదేవిధంగా మాయా మోహం మమకారాలు అనేటువంటి శృంఖలాలు తొలగిపోతాయి. ఈరోజు లౌకిక జీవితంలో మనల్ని బాగా ఇబ్బంది పెట్టేటువంటి మాయా మోహం.
మాయ ఎప్పుడూ కూడా మనకు అందనటువంటి దాన్ని చాలా దగ్గరగా చూపెడుతుంది. అది అందుకుందామని వెళ్ళేసరికి అది దూరం జరుగుతూ ఉంటుంది. అదే మాయ, మోహం. అనేక విషయాలపైకి మన మనస్సు లాక్కెళుతుంది, అది ఏ మోహం. మాయా మోహం అనేటువంటి దాంట్లో చిక్కుకున్నటువంటి వారి జీవితము వాటి చుట్టూ తిరుగుతూనే గడిచిపోతుంది. అదేవిధంగా మమకారం, ఆ మమకారం అనేటువంటి శృంఖలాలు అంటే సంఖ్యలు, ఈ మూడు కూడా మాయామోహం మమకారాది శృంఖలాలు ఎంత ఇబ్బంది పెడతాయంటే మనల్ని మనల్ని ఉన్న చోటనే కట్టిపడివేస్తాయి. baba ఎరకలోకి వెళ్ళినా సరే baba మనకు ఎదురుగా కనిపిస్తాడు, కళ్ళతో baba ను చూస్తుంటాం, కానీ మనస్సుతో baba యొక్క మాధుర్యాన్ని ప్రేమను ఆస్వాదించలేకపోతాం. ఎందుకంటే baba కు దగ్గరికి వెళ్ళాలని చెప్పి మనకు ఉన్నప్పటికీ కూడా ఈ మాయామోహం మమకారాలు అనేటువంటి సంఖ్యలు మనల్ని కట్టిపడేస్తూ ఉంటాయి. ఈరోజు చాలామంది అంటూ ఉంటారు, నిజంగా నాకు ఈ బాధ్యతలు లేకపోతే, నాకు ఈ బరువు లేకపోతే, ఈ సంసారం లేకపోతే నేను baba దగ్గరికి వెళ్ళి అక్కడే ఉండి నా జీవితాన్ని గడపాలనుకుంటున్నాను, అనునిత్యం ఆయన ధ్యాసలోనే ఉండాలనుకుంటున్నాను అంటారు. అంటే నువ్వు నీకు baba ఎరుకలో ఉన్నాడు, కానీ baba దగ్గరికి వెళ్ళడానికి కావలసినటువంటి ఈ మాయామోహం మమకారాలు అనేటువంటి సంఖ్యలు నిన్ను ఇక్కడ కట్టిపడేస్తున్నాయి. అందుకనే శ్రీ sai సచ్చరిత చెప్తుంది, ఎప్పుడూ కూడా baba ను మనము కేవలము ఒక మూర్తి రూపంలోనో ఒక ఫోటో రూపంలోనో మాత్రమే ఆరాధిస్తే మనము baba దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం, షిరిడీకి వెళ్ళలేకపోతున్నాం, గుడికి వెళ్ళలేకపోతున్నాం అనేటువంటి భావన మనకుంటుంది. అలా కాకుండా ఈ మాయామోహాలు అనేటువంటి శృంఖలాలు, ఆ సంఖ్యలు మనల్ని కట్టిపడి వేసినా సరే baba ను అనునిత్యము ధ్యానించేటువంటి వారికి ఆ మాయామోహ మమకారాది శృంఖలాలు పూర్తిగా తొలగిపోతాయి. నీ మనస్సు ఎప్పుడూ baba గురించి ఆలోచిస్తుందో, నీ మనస్సు ఎప్పుడూ baba కోసం తపిస్తుందో అటువంటి వారికి ఈ మాయామోహం అనేటువంటి ఆ సంఖ్యలు తునాతునకలైపోతాయి. అవి అసలు మాయామోహం ఎన్నిసార్లు తన ఉచ్చులో పడేద్దామనుకున్నా సరే మనము పడం. ఎందుకంటే మాయ మనల్ని ఎప్పుడూ ఆకర్షిస్తూ ఉంటుంది. ఆ ఆకర్షణకు మనం వికర్షణగా ఉంటే ఆ వికర్షణగా ఉండేటువంటి స్థితి ఎలా వస్తుందంటే, ఎప్పుడూ నువ్వు సద్గురు యొక్క ధ్యాసలో ఉన్నప్పుడు, మోహం సద్గురువే నీ మోహమైనప్పుడు, సద్గురువుపైనే నీకు మోహం ఉన్నప్పుడు ఇంకా మోహం నిన్ను ఎలా బాధిస్తుంది?
కాబట్టి మాయా అనేటువంటి ఉచ్చుకు వికర్షణ స్వభావాన్ని కలిగి మోహం అనేటువంటిది ఆ మోహాన్ని పూర్తిగా baba వైపు మరలిస్తే ఇక నీకు మాయామోహం అనేటువంటి సంఖ్యలు నిన్ను ఏ విధంగా కట్టిపడేయగలుగుతాయి? వీటిని జయించినటువంటి వాళ్ళు అదృష్టవంతులు. baba అదే చెప్తారు ముప్పై రెండో అధ్యాయంలో, నా గురువు పాఠశాల రమ్యమైనటువంటిది, ఆ పాఠశాల నన్ను మాయామోహం మమకారాది శృంఖలాల నుంచి తప్పించి వేసింది, జననీ జనకుల యొక్క వాత్సల్యాన్ని అది మరిపించేసింది అని చెప్పి. చాలామంది మాయామోహం నుంచి కొంచెం దూరం జరిగినా సరే మమకారాల నుంచి చాలామంది తప్పించుకోలేకపోతారు. మమకారం అనేటువంటిది మనల్ని కట్టిపడేస్తుంది. ఎట్లా ఉంటుందంటే మమకారం, కొడుకు కొడుకు పుట్టిన తర్వాత బిడ్డ, వీళ్ళిద్దరిపైన మమకారం ఉంటుంది. వాళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళ పుట్టిన బిడ్డలపైన మమకారం ఉంటుంది, బంధువులపైన వాత్సల్యం ఉంటుంది. వీటన్నింటినీ తప్పించుకోవడం చాలా కష్టం. ఈ మమకారాల ఆస్వాదన అనేటువంటిది శాశ్వతమైనటువంటిది కాదు. ఈ మమకారాలను ఒక కంట కనిపెట్టుకుంటూనే మన యొక్క పూర్తి వాత్సల్యాన్ని పంచాల్సినటువంటి చోటు సద్గురువు చరణాలు మాత్రమే అనేటువంటి సత్యాన్ని తెలుసుకుంటే మనము జీవితంలో చాలా మంచి ఉన్నత స్థితికి వెళ్తాం. చాలామందిని సద్గురువు నుంచి వెనుకకు లాగేటువంటిది ఈ మమకారాలే ఎక్కువగా వెనక్కి లాగుతాయి. సద్గురువుతో సహచర్యం చేస్తున్నటువంటి వాళ్ళు, ఆయన దరి చేరినటువంటి వాళ్ళలో నూటికి ఎనభై శాతం మంది ఏం చేస్తారు తెలుసా? వాళ్ళ గురించి వాళ్ళు అడగరు. నేను చాలామంది వయస్సు పైబడ్డటువంటి వాళ్ళని, యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు పైబడ్డటువంటి వాళ్ళని చాలామందిని చూస్తాను కదా, గుడికొచ్చి లేకపోతే మన sai టీవీ పూజల్లో పాల్గొని నా మనవరాలు పెళ్ళి, నా మనవరాలకు ఓ బిడ్డ పుట్టాలి, నా మనవడికి ఒక బిడ్డ పుట్టాలి, నా కొడుకు మంచి ఉద్యోగం రావాలి. నిజంగా అక్కడ తల్లి యొక్క మనస్సు సద్గురువు వద్ద కూడా అలానే ఉండిపోతుంది. ఎట్లా అంటే తన గురించి, తన ఆరోగ్యం గురించి ఆలోచించదు, తనకు దొరికినటువంటి సద్గురువు యొక్క సాంగత్యం గురించి ఆలోచించదు, మమకారం వైపే తన మనస్సు వెళ్తుంది. ఇది మానవ సహజం. కానీ సద్గురువు దగ్గరకు వచ్చిన తర్వాత, కొంతకాలం గడిచిన తర్వాత మమకారాలు అనేటువంటి శృంఖలాలను మనం పూర్తిగా తొలగించుకోవాల్సిందే. ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీ జీవితం ఎందుకోసం, ఎందుకోసం నువ్వు ఈ లోకంలోకి వచ్చావు, వచ్చిన తర్వాత నీకు సద్గురువు యొక్క చరణాలు లభించిన దానికి గల కారణమేమిటి, దాని ఫలితాన్ని ఎలా నువ్వు పొందాలి, ఈ విషయాలను ఖచ్చితంగా కొంత వయస్సు పరిణితి వచ్చిన తర్వాత మనం అందరము ఆలోచించాలి. నీ జీవితము బిడ్డ, మనవడు, ఇతరత్ర బంధువులు ఈ మమకారం కోసం కాదు ఉన్నది.
అద్వితీయమైనటువంటి sai చరణాల మాధుర్యాన్ని పొందడానికి నీకు ఈ జన్మలో సద్గురు చరణాలు నీకు దొరికాయి. ఈ మమకారాల వెంట పడి అశాశ్వతమైనటువంటి అవన్నీ కూడా శాశ్వతమైంది నీ జీవితాన్ని తరింపచేసేటువంటి శాశ్వత మమకారం వైపు నువ్వు వెళ్ళకపోతే సద్గురువును ఆశ్రయించినటువంటి ప్రయోజనము ఏమాత్రము కూడా ఉండదు. సచ్చరిత ఇటువంటి గొప్ప సత్యాలని చెప్తుంది. లోకోక్తి ఒకటి ఉంది కదా, సత్యం మాట్లాడితే నిష్ఠూరాలు పోతామని చెప్పి. అదేవిధంగా సచ్చరిత ఎప్పుడూ కూడా సత్యమే చెప్తుంది. ఆ సత్యాన్ని మనం గ్రహించకుండా పై పైన baba లీలలు కథలు, ఏ కథ చదివితే మనకు ఏ ప్రయోజనం కలుగుతుంది, ఎన్నిసార్లు పారాయణ చేస్తే మనకు ఇది ఫలితం ఇస్తుంది, దీనివైపే మనం ఉంటాం. కానీ అసలైనటువంటి సత్యాన్ని సచ్చరిత చాలా అద్భుతంగా బోధిస్తుంది. నీవు నీవుగా బ్రతుకు అనేటువంటి సత్యాన్ని చెప్తుంది. నువ్వు ఎవరి కోసము నటించాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు ఎవరిపైనా అనవసరమైనటువంటి వాత్సల్యాలు పెంచుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు వాత్సల్యం పెంచుకున్నా పెంచుకోకపోయినా నీతో ఉన్నటువంటి ఆ బంధాలన్నీ కూడా అలాగే ఉంటాయి. ఏ బంధం కూడా విచ్ఛిన్నం కాదు. కానీ ఈ బంధాలు ఆల్రెడీ మనల్ని పట్టుకొని ఉన్నాయి. కానీ మనం పట్టుకోవలసినటువంటి బంధాన్ని గట్టిగా పట్టుకోకపోతే మన జీవిత లక్ష్యం, ధ్యేయం పూర్తిగా చిన్నాభిన్నమైపోతాయనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. baba చెప్తాడు, సద్గురువు యొక్క పాఠశాలలో అవాంఛనీయమైనటువంటి బంధనాలన్నీ కూడా తొలగిపోతాయట. తొలగిపోవాలి. చాలామంది baba భక్తులు కూడా ఎటువంటి ఏ విధంగా ఆలోచిస్తారంటే, నేను ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టాను, పారాయణ గ్రూప్ ఒకటి ప్రారంభించాను, ఈరోజు నాలుగు గ్రూపులు అయ్యాయి. ఆ నాలుగు గ్రూపుల్లో వెయ్యి మంది ఉన్నారు. ఈ వెయ్యి మంది నాతో పాటు ఉన్నటువంటి వాళ్ళు. ఆధ్యాత్మిక మార్గంలో కూడా ఈ ధోరణి వచ్చేసింది. చాలామంది చెప్తూ ఉంటారు, వాట్స్ నేను ఒక పారాయణ గ్రూప్లో చేరానండి వాట్సాప్లో, ఈరోజు ఈ అధ్యాయం చదవమని చెప్పి చెప్తారు. చదివిన తర్వాత వాళ్ళకు చదివామనేటువంటి మెసేజ్ పెట్టాలి. ఆధ్యాత్మిక మార్గంలో మనము ఇంకొకరి చేతిలో మనం చేయాల్సినటువంటి దాన్ని పెట్టడం ఏమిటి? ఇక్కడ baba ఏమో స్వేచ్ఛాయుతంగా ఉండమన్నాడు. నువ్వు ఒక సగటు భక్తుడు తన మనస్సుకు నచ్చినట్టు ఆరాధన చేయవచ్చు, తన మనస్సుకు నచ్చినట్టు పారాయణ చేయవచ్చు. ఇటువంటి అవాంఛనీయమైనటువంటి వాటిల్లో మళ్ళీ మనం ఇరుక్కపోతున్నాం. బాబానేమో మనల్ని అవాంఛనీయ బంధాల నుంచి బయటికి రమ్మని చెప్పి చెప్తున్నాడు. మనమేమో ఆధ్యాత్మిక మార్గంలో కూడా అవాంఛనీయమైనటువంటి బంధనాలను మనం ఏర్పాటు చేసుకుంటున్నామే. చాలామంది అంటూ ఉంటారు, మా గ్రూప్లో ఈరోజు ఈ అధ్యాయం పెట్టారండి, ఈ అధ్యాయం తప్పకుండా చదవాలి, ఆ అధ్యాయం పారాయణ చేస్తున్నానండి, ఈరోజు ఇన్ని అధ్యాయాలు చదవమన్నారండి. సపోజు నీకు ఆ రోజు మనసు కుదరలేదు, నీకు అధ్యాయం నచ్చలేదు, నీ మనసుకి ఇంకొక అధ్యాయం చదవాలనుంది అంటే అక్కడ కట్టడి అయిపోయినట్టే కదా. మళ్ళీ నువ్వు ఈ బంధనాలన్నీ కూడా నిన్ను బంధించేస్తున్నాయి కదా. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో కూడా నువ్వు నీకున్నటువంటి అవాంతరాలన్నింటినీ కూడా సద్గురువు యొక్క సాహచర్యం తొలగించగలగాలి. కానీ ఇక్కడ మనము అనేక అవాంఛనీయ బంధనాలను మళ్ళీ మనము మోసుకొచ్చుకుంటున్నాం, చుట్టజుట్టుకుంటున్నాం. ఇది సరైనటువంటిది కాదు. స రమ్యమైనటువంటి నా గురువు పాఠశాలలో అవాంఛనీయమైనటువంటి బంధనాలు తొలగిపోయాయి. పారమార్థికంగా ఆధ్యాత్మికంగా నాకున్నటువంటి అనేక అడ్డంకులు తొలగిపోయాయి అనేటువంటి విషయాన్ని ముప్పై రెండో అధ్యాయంలో baba అన్వేషణ కథలో చెప్తారు కదా. మనం కూడా పరమార్థం సాధించడంలో ఉన్నటువంటి ప్రతిబంధకాలన్నింటినీ కూడా తొలగించుకోవాలి. అలా తొలగించుకుంటేనే సద్గురు యొక్క సాహచర్యాన్ని మనం ఆస్వాదించగలుగుతాం. చాలామంది ఏం చేస్తారంటే, నాకు సద్గురు సాహచర్యంలో ఉండాలనుంది, అనునిత్యమైన ధ్యాసలో ఉండాలనుంది, కానీ నా భర్త నాకు సహకరించడం లేదు, లేకపోతే నా కుటుంబ పరిస్థితులు నాకు సహకరించడం లేదు. నిజానికి ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి అవాంఛనీయమైనటువంటి ప్రతిబంధకాలే తప్ప ఇవి నిజానికి అవి ప్రతిబంధకాలే కావు. నీ మనస్సులో ఎప్పుడూ baba స్మరణ జరుగుతుంటే నీ భర్త ఎలా ఆపగలుగుతాడు? అదేవిధంగా నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా, ప్రతి బాధ్యతలో కూడా baba నే చూడగలిగితే మిగతా ఈ బంధనాలన్నీ కూడా నిన్ను ఎలా అడ్డగించగలుగుతాయి? ఈ సత్యాన్ని మనందరము కూడా తెలుసుకోవాలి. చాలామంది మనకు మనంగానే ఈ ప్రతిబంధకాలన్నింటినీ పెట్టుకుంటున్నాం తప్ప నిజానికి మన జీవితంలో ఏవి కూడా సద్గురువును మనం స్మరించుకోవడానికి, సద్గురు సాహచర్యంలో ఉండడానికి ప్రతిబంధకాలంటూ ఏమీ ఉండవు. అవన్నీ కూడా మనము మనం తొలగించుకునేటువంటి ప్రతిబంధకాలే. సద్గురువు చేరినటువంటి వారు మానసికంగా ఎలా ఉండాలో చాలా అద్భుతంగా ఇక్కడ baba చెప్తారు. నా గురువు యొక్క కంఠాన్ని పెనవేసుకుని వారి నయనాల్లోకి నా నయనాలు పెట్టి చూస్తుంటే ఈ ప్రపంచమంతా కూడా ఆనందమయంగా కనిపిస్తుందని అంటారు. ఏ మనం చేయలేమా ఈ పని? ఎప్పుడూ కూడా మన నయనాల్లో baba రూపాన్ని మనం నింపుకుంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త వస్తువు కూడా baba రూపంలోనే మనకు కనిపిస్తుంది కదా. అలా కనిపించినప్పుడు ఈ వస్తువు నా దగ్గర లేదు, అతనికి ఉన్నటువంటిది నాకు లేదు అనేటువంటి భావన పూర్తిగా తొలగిపోతుంది కదా. ఒక baba ఒక్కరు ఉంటే చాలనేటువంటి స్థిర నిర్ణయానికి వస్తాం కదా. సమస్త వస్తువులు, సమస్త అంశాలు అన్నీ కూడా baba యే అయి ఉన్నప్పుడు baba మనతో ఉన్నారనేటువంటి భావన ఉంటే మన దగ్గర ఇది లేదు అనేటువంటి లోటు ఎలా ఉంటుంది? లేని దానికోసం ఆరాటం ఎందుకు మనకుంటుంది?
కాబట్టి మనందరము కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మానసికంగా ఎప్పుడూ కూడా మన స్థానం ఎక్కడ ఉంది అంటే baba సాహచర్యంలో baba యొక్క కంఠాన్ని రెండు చేతులతో పెనవేసుకొని వారి మోములో మోము పెట్టి మనం చూస్తుంటే ఎంత గొప్ప అనుభూతి, ఆస్వాదన ఉంటుందో అది ప్రతినిత్యము కూడా మనం దాన్ని ఆస్వాదించాలి. మన నయనాల్లో సద్గురువు ప్రతిబింబం లేనటువంటి ఈ నయనాలు ఒట్టి మాంసపు ముద్దలు మాత్రమే. ఈ నయనాల్లో ఎప్పుడూ కూడా సద్గురువు యొక్క ప్రతిబింబమే నిలిచి ఉంటే లోకమంతా కూడా మనకు ప్రకాశవంతంగా కనిపిస్తుంది. అంధకారం అనేటువంటిది ఉండదు. మన జీవితంలో కష్టాలు, కన్నీరు ఇవేవీ కూడా మన నయనాల దృష్టికి రావు. ఎప్పుడూ కూడా baba ప్రతిబింబమే మన నయనాల్లో ఉంటే కష్టం, సుఖం, దుఃఖం అన్నీ కూడా సమానంగా మనం భరించగలుగుతాం. అన్నింటా కూడా ఆయన్నే మన తోడు ఉన్నారనేటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. ఇంకొకటి ఏంటంటే, ఎప్పుడూ మన నయనాల్లో ఆయన ప్రతిబింబమే ఒదిగి ఉంటే, ఆ విధంగా మనం ఒదిగించుకుంటే ఈ లోకమంతా కూడా నువ్వు సద్గురువు యొక్క ప్రతిరూపాన్ని మనం చూడగలుగుతాం. baba చెప్పినటువంటి మాట, అన్ని జీవులలో నన్ను దర్శించు అనంటే కుక్కను చూడగానే baba గుర్తుకు రావడం కాదు, లేకపోతే ఇతరత్ర వేరే జంతువును చూడగానే మనకు baba గుర్తు రావడం కాదు. మన కంటి చూపుతో చూసేటువంటి ప్రతి వస్తువు, ప్రతి ఎలిమెంట్ మనకది baba స్వరూపంగానే దర్శనమివ్వాలి. అటువంటప్పుడు సకల జీవులపైన మనకు ప్రేమ కలుగుతుంది, మన తోటి వారి పట్ల సౌభ్రాతృత్వ భావన మనకు కలుగుతుంది, అందరినీ సమానంగా చూసేటువంటి దృష్టి మనకు కలుగుతుంది. తద్వారా నీకు ఇంకా లోకంలో ఏ ప్రాణైనా శత్రువుగా నీకుంటుందా? ఉండదు కదా. అందరినీ నువ్వు ఆప్యాయంగా చూడగలిగితే, అందరినీ నువ్వు సమానంగా సౌభ్రాతృత్వంతో చూడగలిగితే ఇక నీకు ఈ లోకంలో శత్రువు అనేటువంటి మాటే ఉండదు. అందరూ కూడా నీకు మిత్రులుగానే ఉంటారు. ఎలా ఇది సాధ్యమైంది? నీ నయనాల్లో సాయిబాబా అనేటువంటి ప్రతిబింబాన్ని స్థిరపరచుకుంటే నువ్వు చూసేటువంటి సమస్త జీవులు, సమస్త వస్తువులు అన్నీ కూడా నీకు baba స్వరూపంగానే కనిపిస్తాయి. సద్గురు యొక్క పాఠశాల అనేక విషయాలను మనకు నేర్పిస్తుంది. ఎందుకంటే అందులో ఒక్కసారి అడుగుపెట్టి వెనుకకు తిరిగి వెళ్ళిపోయినటువంటి దౌర్భాగ్యులు ఎవరు ఉండరట. అలా ఉన్నటువంటి వారు నిజంగానే దురదృష్టవంతులు, అభాగ్యులు వాళ్ళందరూ కూడా. కానీ baba సాహచర్యంలోకి వచ్చినటువంటి ఏ బిడ్డ కూడా వెనుదిరిగినటువంటి వారు ఎవరూ లేరు. ఎందుకంటే ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత వచ్చినటువంటి వారికి ఏది ఇవ్వకుండా, వారు ఏది కోరుకుంటారో అందులో ఏది ఇవ్వకుండా వెనుకకు తిరిగి పంపినటువంటి వారు ఎవ్వరూ లేరు. శ్రీ sai baba అనేటువంటి మాట వినగానే తనువు పులకరించిపోతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం అనుకున్నటువంటి పనులు కాకపోవచ్చు, మనకు అనుకున్నటువంటి అనుగ్రహం దక్కకపోవచ్చు. అయినా సరే ఆ సద్గురువు ఒడి అనేటువంటి పాఠశాలను వదిలి వెనక్కు తిరిగినటువంటి వాళ్ళు ఎవ్వరూ ఉండరు. రోజు రోజుకు ఆ పాఠశాలలో చేరేటువంటి వారి సంఖ్య పెరుగుతుంది తప్ప వెనుకకు వెళ్ళిపోయేటువంటి వాళ్ళ సంఖ్య అస్సలు ఉండదు. ఇటీవల కాలంలో ఒక sai బంధువు ఫోన్ చేయడం జరిగింది. తను చెప్పింది, తనకు ఇంతకు ముందు జీసస్ క్రైస్ట్ అంటే చాలా ఇష్టం ఉండేది, కానీ అనుకోకుండా కొన్ని రోజుల నుంచి sai టీవీ చూస్తున్నాను, ముఖ్యంగా sai గురుకులం చూస్తున్నాను. అందులో చెప్పేటువంటి మాట baba పైన నాకు ప్రేమను పెంచేసింది. ఈరోజు నేను యేసు స్థానంలో baba ను నేను ఊహించుకుంటున్నాను. baba యొక్క సాంగత్యం నాకు ఇంతకు ముందు కంటే కూడా చాలా స్వాంతననిస్తుంది. ఆ మాటలు ఓదారుస్తున్నాయి. ఆ baba యొక్క కరుణ నన్ను ఆయనకు దగ్గర చేస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ సద్గురువు యొక్క పాఠశాలలో చేరేటువంటి వారే ఉంటారు తప్ప వెళ్ళిపోయేటువంటి వారు ఎవ్వరూ ఉండరు. చాలా అరుదైనటువంటి వాళ్ళు ఎవరో ఈ సచ్చరితలో హేమాడ్ పంత్ రాసినట్టు ఆ దౌర్భాగ్యులు ఒకరిద్దరు ఉంటారు తప్ప కొన్ని లక్షల్లో నిజానికి సద్గురువు యొక్క పాఠశాలల్లో చేరి వెనుదిరిగేటువంటి దురదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. ఇక్కడ ఇంకొక అద్భుతమైనటువంటి మాట చెప్తారు, జ్ఞానం కోసం మీరు గురువును ఆశ్రయించవద్దు. అదేవిధంగా ఉపదేశాలు ఉపన్యాల ఉపన్యాసాల కోసం కూడా గురువును ఆశ్రయించవద్దు. గురువు యొక్క ప్రేమ వేరు. గురువు కేవలము వారి యొక్క కృపాదృష్టితో మాత్రమే నీలో దాగి ఉన్నటువంటి జ్ఞానాన్ని మేలుకొలుపుతాడు, పైన పొరలా ఉన్నటువంటి అజ్ఞానాన్ని తుడిచివేస్తాడు. కేవలం గురువు యొక్క కృపాదృష్టి మాత్రమే. అదేవిధంగా ఉపన్యాసాలు ఉపదేశాలు ఏవీ అవసరం లేదు. నీ గురువు యొక్క రూపాన్ని చూస్తూ ఉంటే నీలో అష్టభావాలు లేస్తాయి. నీలో ఉన్నటువంటి అనేక సంశయాలకు నీ మనస్సే సమాధానం చెప్పే విధంగా నీ జీవితాన్ని నువ్వు ఎలా తీర్చిదిద్దుకోవాలనేటువంటి విషయాన్ని కేవలం మౌన భాష ద్వారానే, కేవలం ముఖాముఖి దృష్టి చేతనే సద్గురువు నిన్ను అనుగ్రహిస్తాడు. అనవసరంగా ఉపదేశాల కోసం ఉప ఉపన్యాసాల కోసం దక్షిణలిచ్చి ఎక్కడా కూడా మీరు మోసపోవద్దు అనేటువంటి విషయాన్ని కూడా శ్రీ sai సచ్చరిత చెప్తుంది. ఇది చాలా కీలకమైనటువంటిది. చాలామందికి ఉన్నటువంటి మోజు ఏమిటో చెప్పనా? ఒకవైపు సద్గురువును ఆశ్రయిస్తారు, బాబాయే మా గురువు అంటారు, మరి ఒక లీవింగ్ గురువు వైపు వెళ్తూ ఉంటారు.
నిజానికి సద్గురువు చేయలేనటువంటిది లివింగ్ గురువు ఏం చేస్తారు? ఏమీ చేయలేరు. సద్గురువు మాత్రమే నీకు సకలాన్ని ఇస్తారు. అదేవిధంగా ఉపదేశాలు, ఉపన్యాసాలు, ఇటీవల కాలంలో ధ్యానాలు, వీటి వెంట చాలామంది పడి వెళ్తున్నారు. నువ్వు సద్గురువును మనస్సులో ధ్యానిస్తే అదే గొప్ప ధ్యానం. ఆ ధ్యానానికి మించినటువంటి ధ్యానం లేదు. చాలామంది ఒక కొత్తది రాగానే అటువైపు పరిగెడుతూ ఉంటారు. ఎవరైతే స్థిరమైనటువంటి మనస్సుతోటి ఒకే దగ్గర ఉంటారు, ఇలా ఒకదాని నుంచి ఇంకో దానికి షిఫ్ట్ అయినటువంటి వాళ్ళు అక్కడ ఎంతకాలం మనుగడ సాధిస్తారు? అది కూడా ఒక ఐదారు సంవత్సరాల తర్వాత అది కూడా ఇంతేనా అనేటువంటి భావన వస్తుంది కదా, దాని నుంచి మళ్ళీ ఇంకో దగ్గరికి షిఫ్ట్ అవుతారు కదా. అలా కాకుండా సద్గురువు వద్ద స్థిరంగా ఉన్నటువంటి వారే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సాధనల్లోకెల్లా ఉత్తమమైనటువంటి సాధన చేయగలుగుతారు. అదియే సద్గురువు యొక్క స్మరణ, వారి లీలల మననం, వారితో సాహచర్యం. ఇవి చేయగలిగినటువంటి వాళ్ళు అదృష్టవంతులు. ఈ విధంగా గురువు సాహచర్యం మనకు ఉండాలని చెప్పి చెప్తుంది. అదేవిధంగా గురువు అనేటువంటి సాహచర్యంలో నువ్వు ఎలా వంచనకు గురి కాకూడదో కూడా, ఎలా మోసపోకూడదో కూడా శ్రీ sai సచ్చరిత మనకు చెప్తుంది. ఆ విషయాలను రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.